హాయ్ ఎవ్రీవన్, చూడండి ఈరోజు మనం చేస్తున్నాము పల్లీచిక్కి అండి. పల్లీని కొద్దిగా రోస్ట్ చేసుకుందాం. కొద్దిగా పల్లీలు మీడియంలోనే రోస్ట్ చేయాలి అండి, మంచిగా అవుతాయి. చూడండి పల్లీను మనం మంచిగా రోస్ట్ చేసుకున్నామండి. దీనిని ఇప్పుడు చల్లగా పక్కన తీసి పెట్టుకుందామండి. కొద్దిగా చల్లనే తర్వాత మనము కొద్దిగా మిక్సీలో జార్లో వేసి రెండు ఇట్లా దరదర చేసుకుందామండి. చూడండి మంచిగా కొద్దిగా చల్లగా అయినాక తర్వాత మంచిగా ఇట్లా పీల్ చేయాలి అండి. క్లీన్గా అవుతాయి మన పల్లీలు. చూడండి నేను కొన్ని తీసినా కొన్ని అట్లనే పెట్టినానండి. అట్లా కూడా టేస్ట్ మంచిగా వస్తుంది. కొద్దిగా మనం దర్దర ఫైన్ పేస్ట్ చేయకూడదండి, దర్దరగా చేసుకోవాలి. చూడండి నేను రెండు ఇట్లా చేసుకున్నానండి గ్రైండర్ జార్లో. చూడండి మంచిగా చూడండి ఇట్లా మనం దర్దర చేసుకోవాలి. ఇప్పుడు మనము చూడండి నేను ప్యాన్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం వేసుకోవాలి బెల్లం అండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయినాక బెల్లం వేసుకోవాలి. చూడండి కొన్ని మనం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు వేసుకోవాలి కొద్దిగా నెయ్యి అండి. నెయ్యి వేసుకుంటే మంచిగా టెక్చర్ వస్తుందండి. కొద్దిగా నెయ్యి వాటర్ వేసి మంచిగా మనము దీనిని కలుపుకోవాలి. మంట మీడియం పెట్టాలండి. చూడండి మనం బెల్లం ఎంత మంచిగా ఉడుకుతుంది. కొద్దిగా 2-1 నిమిషాలు మంచిగా ఇట్లా మిక్స్ చేయాలి అండి. ఇప్పుడు మనము పల్లీలు వేసుకుందామండి. మంచిగా చూడండి మిక్స్ చేయాలి. చూడండి మన చలికి వింటర్ స్పెషల్ ఇట్లా లడ్డూలు చిక్కీ చేసుకొని తినొచ్చండి, సూపర్ హెల్దీ. కొద్దిగా నెయ్యి పెట్టుకున్నా, నెయ్యి పెట్టుకొని మనం ఈ మిశ్రాన్ని ఇలా వేసుకుందామండి. చూడండి మీరు చిక్కీ షేప్ కూడా ఇవ్వచ్చు అండ్ లడ్డు షేప్ కూడా ఇవ్వచ్చు, మీ ఇష్టము. నేను చిక్కీ షేప్ ఇస్తున్నాను. చూడండి ఇట్లా మంచిగా మనము కింద మనము నెయ్యి పెట్టుకోవాలండి, అప్పుడే మనకు చిక్కీ మంచిగా వస్తుంది. ఇట్లా చేసుకొని మంచిగా కొద్దిగా అంత పల్సగా చేయకూడదండి, ఎందుకంటే మనం కట్ చేయడానికి కొద్దిగా ప్రాబ్లం వస్తుంది కదా, అందుకే థిక్నే పెట్టుకోవాలి. చూడండి చిక్కీ రెడీ అండి. లడ్డు చేసుకోండి, చిక్కీ వింటర్ స్పెషల్ అండి. Okay, bye bye.